Praise the Lord. ఎలా ఉన్నారండి? దేవుని కృప బట్టి మీరందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు నా డే ఎలా గడిచింది ఏంటనేది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. స్టార్టింగ్ నుంచి నేను హ్యాపీగానే ఉన్నాను. ఈరోజు చెప్పాలంటే ఇంకా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను. మార్నింగ్ ఒక 10:30 వరకు చెప్తానండి అది ఏంటనేది కూడా. ఇంకా మార్నింగ్ ఇంకా మా హస్బెండ్ అయితే ఇవాళ డ్యూటీకి అయితే వెళ్ళలేదన్నమాట. ఆయన సాయంత్రం వరకు రారు, ఎందుకంటే దేవుని పని మీద సువార్తకు అని చెప్పి ఏజెన్సీ సైడ్ వెళ్ళారండి. అందుకని చెప్పేసి మార్నింగ్ ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా నా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మార్నింగ్ ఇంకా తుడవడం అయితే స్టార్ట్ చేశానండి. క్లీనింగ్ చేసుకోవడమే కదండి ఫస్ట్ స్టార్టింగ్. ఫస్ట్ ఇల్లు అంతా క్లీన్గా ఉంటే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ముందు ఇల్లంతా క్లీన్ అయితే చేసుకున్నానండి. ఇంక ఇది అయిపోయిన తర్వాత అసలు విషయం చెప్పలేదు కదా మీకు, ఎందుకు హ్యాపీగా ఉన్నాను ఏంటని చెప్పేసి. ఈరోజు నా ఫ్రెండ్ని రమ్మని అనమాట. మా హస్బెండ్ లేరు కదా, ఇంటికి రమ్మని చెప్పేసి అంటే పాపం తను ప్రెగ్నెంట్తో ఉందండి. అయినా కానీ నా కోసం అని చెప్పేసి తను నా కోసం అని చెప్పేసి వచ్చిందనమాట. నేను ఇది మర్చిపోలేను. కానీ ఈ డే అంతా మేము అన్నీ మాట్లాడుకున్నాము, మా పాత విషయాలు, మా కాలేజ్ విషయాలు, ఇంకా మా ఫ్రెండ్స్ గురించి చాలానే మాట్లాడుకున్నామండి. తను వచ్చింది మార్నింగ్, ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అవి చేశాను, పెసరట్టు అయితే వేసాను అనమాట. అయితే నేను షూట్ చేయలేదు, ఇంకా ఫ్రెండ్ వచ్చింది కదా, ఆ యొక్క దాంట్లో పడిపోయి ఏం చేస్తున్నాను కూడా మర్చిపోయాను అనమాట. నేను పొద్దునుంచి ఏం చేశానని కూడా మర్చిపోయాను. ఇంకా పెసరట్టు తినేసిన తర్వాత ఇంకా టీ అయితే పెట్టుకొని ఇంకా చూపిస్తాను. అప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట నేను ఏం చేశాను అనేది. ఇంకా ఫస్ట్ అయితే పెసరట్టు అవి వేసి తినేసిన తర్వాత టీ పెట్టుకొని టీ కూడా తాగేసాం. ఇద్దరం మాట్లాడుకుంటూ చాలాసేపు అలాగే కూర్చుండిపోయామన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత అప్పటికే టైం చూస్తేనేమో 12:30 అయిపోతుంది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయలేదు. అసలే తను ప్రెగ్నెంట్ కదా, తొందరగా వంట చేయాలి కదండి. అయితే నేనైతే వంట చేయడం మానేసి అలాగా ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకున్నాము చాలాసేపు. సరే నేను ఏదైనా చేస్తాను, నాకు ఏదైనా పని చెప్పు చెప్పు అంటే సరే అని చెప్పేసి తనకైతే ఆనియన్స్ కట్ చేయమన్నాను. నేనైతే గిన్నెలు కడిగేసాను అనమాట. నేను గిన్నెలు కడిగేలోగా తనైతే ఆనియన్స్ అయితే కట్ చేసేసింది పాపం. ఇంకా తను కట్ మీ ఫ్రెండ్ వచ్చింది కదా, నువ్వు చేయడం అనేసి తనకు నువ్వు చెప్తావా పని అనుకుంటారేమో. నేను ఏం చెప్పనండి, తనేం చేస్తాను చేస్తాను అంటుంది. అందుకని చెప్పేసి ఇంకైతే చెప్పాను అనమాట, పని చెప్పాను. ఇంకా ఆనియన్స్ కట్ చేసింది పాపం నా కోసం అని చెప్పి. ఇంకా ఆనియన్స్ కర్రీ అయితే వండుతున్నాను అండి. ఈరోజు ఏం కర్రీ వండుతున్నాను మీకు చెప్పలేదు కదా. ఈరోజు అయితే చికెన్ కర్రీ వండుతున్నాను. తనకైతే కొంచెం నాన్ వెజ్ ఇలా అంటే కారంగా ఉండి తినాలనిపిస్తుందంట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకేముందండి, ఇంకా నాన్ వెజ్ అయితే బాగా ఇష్టం కదా తనకి అని చెప్పేసి ఇంకా చికెన్ అయితే వండామన్నమాట. వండుతున్నాను. దీని గురించి అయితే మీకు ఏమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా. మళ్ళీ మీకు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. కానీ ఏం చేస్తున్నానో ప్రాసెస్ ఏంటో మాత్రం చూడండి. నేనైతే మాట్లాడుతున్నానండి ఇక్కడ మీతో. ఇంక ఇలా ఉంది కదండి మా లైఫ్లో, మేము చాలా మిస్ అయ్యాము. చాలానే ఎన్నో రోజులు అంటే మాట్లాడుకోలేదన్నమాట. తన నెంబర్ నా దగ్గర లేకుండా అయిపోయింది. ఇంకా దాని గురించి మాట్లాడుకుంటూ మా టైం అయితే అలా స్పెండ్ చేసామన్నమాట. మేము ఎందుకు విడిపోయాము అనేది కూడా మాకు సరిగ్గా తెలియదండి, ఎందుకంటే మా కాలేజ్ అంతా అయిపోయింది. అయితే ఇంటర్న్షిప్ అనేది మాకు వేరే విడివిడిగా వచ్చిందనమాట. తనకేమో వేరే చోటన వచ్చింది, నాకేమో వేరే చోటన వచ్చింది. ఇంకా అక్కడ నుంచి కాంటాక్ట్ అయితే ఉండేదండి, కాకపోతే మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది, అందుకని చెప్పేసి మాట్లాడుకోవడం మానేసాము. అలా అలాగా తను ఇంకా తను కూడా ఫోన్ చేయడం మానేసింది, నేను కూడా ఫోన్ చేయడం మానేసాను అనమాట. అలా కొన్ని రోజుల తర్వాత కలిసాం, కానీ మళ్ళీ అంత ప్రాపర్గా అయితే మాట్లాడుకోలేదు. ఇంకా తర్వాత తనకు పెళ్ళి అయిపోయిందండి. తన పెళ్ళి అయిపోయిన తర్వాత ఒకసారి కలిసాము. అదే అప్పుడు చెప్పాను కదా మళ్ళీ మధ్యలో కలిసామని, కలిసామన్నమాట. మళ్ళీ మళ్ళీ మా ఫోన్ నెంబర్స్ మారిపోయినాయి మళ్ళీని, అందువల్ల మాట్లాడుకోవడం మానేసామండి. మళ్ళీ ఈ మధ్యన మొన్న వాళ్ళ హస్బెండ్ కనిపించారండి. అప్పుడు అన్నయ్యని చూసి గుర్తుపట్టి ఇంకా ఈ ఊర్లోనే ఉంటున్నారా అని చెప్పేసి మాట్లాడుకుని ఫోన్ నెంబర్ తీసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి ఇంకా మళ్ళీ ఇంకెప్పుడు అలాంటి గ్యాప్ రాకూడదని మేమిద్దరం కోరుకుంటున్నాము. మేము ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఇంకా మా పర్సనల్స్ కూడా మేము ఎప్పుడు షేర్ చేసుకుంటాం అనమాట. అంత ఫ్రీగా ఉండేవాళ్ళము. నాకంటూ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారంటే తనేనండి. నాకంటూ ఎవరు ఫ్రెండ్స్ కూడా లేరు. నేను చాలాసార్లు బాధపడేదాన్ని, నాకు ఎవరు ఉండేవారు కాదు కదా, కనీసం యూట్యూబ్ నుంచి అన్న నాకు కొంతమంది ఫ్రెండ్స్ అన్న వస్తారని ఆశపడేదాన్ని. కానీ అది ఇంకా రీచ్ ఇంకా రాలేదు కదండి. అందుకని అంతమంది ఫ్రెండ్స్ అయితే నాకు ఇప్పటి వరకు రాలేదు. కానీ ఇంకా అలా మాట్లాడుకుంటే చాలా చెప్పాలండి, ఈసారి చెప్తాను. అయితే నేను మార్నింగే ప్రేయర్ అయితే చేసేసుకున్నాను అనమాట. తను వస్తుంది కదా మాట్లాడడానికే సరిపోదు టైము, ఇంకా నేను ఎక్కడ ప్రేయర్ చేసుకుంటానండి. అందుకనే తను రాకముందే ప్రేయర్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఏం చదివానని కూడా చెప్పట్లేదు, నెక్స్ట్ టైం చెప్తానండి. నా తర్వాత భోజనం అయితే తినేసాం అనమాట. మేమైతే ఇలాగ డే అంతా స్పెండ్ చేసాం అనమాట. అంతేనండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి. మా ఫ్రెండ్షిప్ గురించి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, తప్పకుండా చెప్తాను. Thanks for watching. Bye.